పాస్వర్డ్ మర్చిపోయాను అనుకుంటే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. పాస్వర్డ్ రీసెట్ చేసుకోండి. మీ
మీ క్వాలిఫికేషనే మెన్షన్ చేయాలి.
ఆచార్య నాగార్జున పీజీ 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 ఎవరు?
పీజీ
సాయి కుమార్. చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేస్తాం.
సార్, ట్రైనింగ్లో స్టైఫండ్
కంపల్సరీ స్టైఫండ్ అది కంపల్సరీ. ఏమంటాము? కంపల్సరీ.
Doctor Aruna Kumari, Capital Region Placement Officer, Skill Development నుంచి నియమించబడ్డాను. ఆ, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆ, శ్రవణ్ కుమార్ గారు ఆదేశాల మేరకు సిఆర్డీఏ వారు మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీస్తో ఒక జాబ్ మేళా నిర్వహించమని చెప్పారు. దాని ప్రకారం ఇక్కడ మనం జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల మనకి జాబ్ మేళా అవుతుంది. కానీ ఇది ప్రత్యేకంగా కన్స్ట్రక్షన్, ప్యూర్లీ కన్స్ట్రక్షన్ కంపెనీస్ మేరకు, అది కూడా ఈ లోకల్ అన్ఎంప్లాయిడ్ యూత్కి ఇక్కడ అమరావతిలోనే ఉద్యోగ అవకాశాలు వచ్చేలాగా ఇది ప్లాన్ చేశాము. సో ఇక్కడ మనకి B S R, M V R, R V R, B S C P L, L and T, N C C Limited ఇట్లా పెద్ద కంపెనీస్ వచ్చాయి. సో వీళ్ళకి దగ్గర దగ్గర అంటే మూడు వందలకు పైగా అవకాశాలు వీళ్ళు మనకి చూపించారు. అందులో మనకి B Tech, S S C, inter, diploma, I T I, B Tech civil, mechanical, electrical ఇలా ఈ స్ట్రీమ్స్ నుంచి, అలాగే అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళకి కూడా, అంటే ఎంబీఏ ఫినాన్స్, బీకామ్, బీఏ వాళ్ళకి కూడా అవకాశాలు ఉన్నాయి. సో అందరూ కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ దాదాపు ఇప్పటికీ రిజిస్ట్రేషన్ నాలుగు వందల పైన దాటింది. ఇంకా ఇంకా వస్తారు. ఇప్పుడే ఆ, అవుతా ఉన్నది కాబట్టి ఇంకా మాకు పన్నెండు ఒంటి గంటలోపు ఆరు వందలు కూడా దాటే అవకాశం ఉందండి. సో ఈ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఒకవేళ అవకాశం కుదరకపోతే మళ్ళీ కూడా మనం ఇక్కడ జాబ్ మేళాలు నిర్వహిస్తాం. ప్రతి నెల జరుగుతుంది కాబట్టి ఆ, ఎమ్మెల్యే గారు దీన్ని ప్రత్యేకంగా తీసుకొని దీన్ని చేయమని చెప్పారు. సో దాని ప్రకారం ఇక్కడ జాబ్ మేళ ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, ఇక్కడ మీ దగ్గరలోనే ఇవన్నీ ప్లేస్మెంట్స్ అవుతున్నాయి కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.